నమస్కారం, ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. M four T V news, M four Telugu news dot com website మరియు ఎం ఫోర్ తెలుగు న్యూస్ ఈ పేపర్లో వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు nine double six double six six five zero two six మరియు nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరాఖండ డెబ్బై ఎనిమిదో భాగం డెబ్బై ఎనిమిదో భాగం గురించి తెలుసుకుందాం. ఆ దేవత మూర్తి యొక్క వృత్తాంతాన్ని ఆ మౌని మౌనికి తెలియజేస్తున్నాడు. దాని గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఈరోజు మనం ఉత్తరాఖండ డెబ్బై ఎనిమిదో భాగం డెబ్బై ఎనిమిదో భాగం ఆ దేవతామూర్తి యొక్క వృత్తాంతాన్ని, శ్వేతుడి యొక్క వృత్తాంతాన్ని అగస్త్యుడికి తెలియజేస్తున్నాడు. నా యొక్క అతిక్రమింపరాదైన దురవస్థ ఏమని చెప్పుతున్నయ్యా? మునువు నా తండ్రి నన్ను అనుతింపదగిన వాడు, విదర్భ దేశపు రాజు సుదేవుడని వాడు, ఇద్దరు భార్యలందు ఇద్దరు పుత్రులగాంచను. నేను శ్వేతుడను నా పేరు, నా తరువాత వాడు సురథుడు. తండ్రి తరువాత నేను చాలా వేల సంవత్సరాలు భూమిని పాలించుకుని అంత ఆయువు స్థిరమైనది కాదని తెలుసుకుని నా సోదరుని రాజుగా చేసి ఈ అరణ్యమునకు వచ్చి ఈ సరోవర ప్రాంతమునందే మునీంద్ర మూడు వేల ఏండ్లు తపస్సు చేసి తిని చివరకు బ్రహ్మలోక ఫలమును పొంది తిని అక్కడ నన్ను ఆకలి తప్పులు మిక్కిలి బాధించకుండా బాధపడుతూ బ్రహ్మకు నమస్కరించి నా గతినిట్లు తెలిపి తిని, ఓ పద్మగర్భ, ఈ విధమందైనా కలదా, ఈ విధము ఎందైనా కలదా? బ్రహ్మలోకమునందుండుయా ఆకలి తప్పులు నశింపవా? ఏదో పెద్ద పాపమే నా వెంటపడినది, ఈ కడుపు మంటను ఎట్లు గడపగలను అని అడుగగా బ్రహ్మ ఇట్లనెను, ఓ సుదేవ కుమార, నీ శరీరమునున్న మాంసమే తిని ఇక నీ కుత్తు నార్పుకొనుము. ఎందుచేతనంటివా వినుము, ఈ శరీరమును చక్కగా పెంచితివి, దానము చేయుట అన్నది అన్నది ఎట్టిదో ఎరుగవు. నువ్వెప్పుడూ కూడా దానం చేయలా. చూడండి, దానం చెయ్యకపోతే కనుక, ఎప్పుడూ దానం చేయకపోతే ఎటువంటి గతి పడుతుంది.
ఎప్పుడూ దానము చేయట్లేదు. దానము చేయటం ఎట్టిదో ఎరుకవు. ఓ రాజా వినుము, భూమి యందు గింజను నాటకుండకనే వృక్షం మొలుచున వీరసత్తమ తపస్సును చక్కగా చేసితివి, ఇష్టము వచ్చినట్లు తిని శరీరమును రక్షించితివి. నీవెప్పుడూ కూడా కొంచెమైనను ఇతరులకు ఇవ్వలేదు. దానిచే రాజశ్రేష్ఠ స్వర్గమును పొంది కూడా కష్టమైన చుట్టు చేతను దాహము చేతను బాధ పొందుతున్నావు. చేసిన కర్మం ఏది అయినను ఊరికే పోవదు. కాను నిన్ను నీవే తిని తృప్తి నందుము. తరువాత కొంతకాలమునకు అగస్త్యముని ఈ వనమును ప్రవేశించి నిన్ను పాప విముక్తం చేయనని చెప్పేసి చెప్పాడు. నేను ఎప్పుడూ దానం చేయకపోవడం వల్ల నేను దేవలోకం వెళ్ళినా కూడా నా ఆకలి తప్పులు తీరలేదు. దాంతో నా శరీరాన్ని నన్నే తినమని చెప్పేసి చెప్పాడు. ఇలా తింటూ ఉండగా కొంతకాలానికి అగస్త్య మహాముని దగ్గరికి నీకు నీకు దర్శనమిస్తారు. ఆయన నీకు పాప విముక్తి చేస్తారని చెప్పాడు. ఓ రాజా, ఆ యమునుడు దేవతలను నిన్ను కాపాడ సమర్థుడు, అట్టితో నిన్ను కాపాడగలుగునని ఇంకా వేరుగా చెప్పనేలా అని పలికెను. ఆ బ్రహ్మ మాటచే ఆ శరీరమునే ఆహారముగా చేసుకుని నా శరీరమునే ఆహారముగా చేసుకుని ఈ విధముగా అనేక సంవత్సరములు గడిపితిని గాని ఈ శవము కొంత అయినను తొలగదాయను. దీని చేతనే నాకు తృప్తి కలుగుతున్నది. ఓ మౌని, నన్ను వేగముగా కాపాడుము. ఓ పావనశీల, ఓ తాపసోత్తమ, ఓ ఘట సంభవ, ఓ ఈ పాపములను పోగొట్టగలవే. కుంభ సంభవమునకు తప్ప ఇతరులకు ఇందు ప్రవేశించిన శక్యమా? ఈ అందమైన ఆభరణమును తీసుకుని నన్ను గొప్ప మనస్సుతో నీ మహిమచే తరింపచేయవయ్యా, దయతల్పవయ్యా, నన్ను రక్షింపదగయ్యా రక్షింపవయ్యా అంచు ఆ శ్వేత భూపాలను బాధతో కూడిన మాటలను విని మనస్సు కరిగి ఆ భూషణమును నేను పుచ్చుకుంటుని. అది ఆ నగ వాడిచ్చాడు. వాడిచ్చి వాడిని తాపవిముక్తిని చేయమని చెప్పేసి కోరేటికి నేను జాలిపడి ఆ నగను తీసుకున్నాను. ఆ ఆభరణం నేను తీసుకున్న వెంటనే ఆ కొలను యందున్నటువంటి రాజు యొక్క పూర్వపు మనుష్య శరీరం నాశనం చెందను, ఆ స్వర్గ నివాసియు సంతోషం చెందను. ఆ రాజు ఇచ్చినది ఇది. అందుకని చంద్రబింబము వంటి ముఖము కలిగిన రామ, నేను తరింపకోరి నీకు ఇది ఇచ్చితిని, ఆదరంతో తీసుకో, ఇందు పాప భయము లేదు రామ అని చెప్పేసి అని చెప్పాడు. దాంతో మనకి డెబ్బై ఎనిమిదో భాగం పూర్తయింది. రేపు డెబ్బై తొమ్మిదో భాగం తెలుసుకుందాం. మీకు అందరికీ కూడా నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.